కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం వీరవరం PHC పరిధిలోని పది గ్రామాల సచివాలయాల పరిధిలో ఉన్న గోనేడ సచివాలయం నందు నిర్వహించారు. ఈ సందర్భంగా రక్తపోటు, మధుమేహం, గర్భాశయ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, నోటి క్యాన్సర్, తల్లి బిడ్డల పరీక్షలు, వయోవృద్ధులకు పరీక్షలు, వాటితో పాటు పోషణ అభియాన్ పోషణ మహోత్సవాలు నిర్వహించారు. దీనిలో భాగంగా సిపిడిఓ పూర్ణిమ మాట్లాడుతూ గర్భిణులకు ఎటువంటి పోషణ కలిగిన ఆహారం ఇస్తున్నాము మరియు బాలింతలకు పిల్లలకు ఆరు నెలల నుండి మూడు సంవత్సరాల వరకు ఎటువంటి పౌష్టికాహారం ఇస్తున్నామో తెలియపరచడానికి ఈ స్టాల్ ఏర్పాటు చేసి అందరికీ అవగాహన కలిగిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమానికి ముందుగా MedicalStaff మరియు Anganwadi ఆశా కార్యకర్తలందరితో ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ sarpanch Allu Vijay Kumar, M P T C Allu Peddababu, doctor Swathi Kumari, doctor Ratnakumar, doctor Raviteja Reddy, C P D O Purnima, supervisor Karimunnisa మరియు ఇతర గ్రామస్తులు, స్టాఫ్ పాల్గొన్నారు.
ఈ సంవత్సరం చాలా ఎక్కువ సంఖ్యలో కొత్త క్యాన్సర్ కేసులు గుర్తింపబడుతున్నాయి. వీటిలో చాలా కేసులు ఆలస్యంగా గుర్తింపబడడంతో కీమో, రేడియో చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం రావడం, తిరిగి నయం చేయలేని స్థితిలో రావడంతో అధిక మరణాలు సంభవిస్తున్నాయి. కుటుంబాలు కూడా ఆర్థిక భారం, మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. బీపీ, షుగర్ పరీక్షలు ఎంత ముఖ్యమైన భావనలో ఉన్నారో అదే ప్రాముఖ్యత అవగాహన క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడంలో ఉండాలి. దీనికి ఒకే పరిష్కారం ఆరోగ్యకర జీవనశైలిని అలవరుచుకోవడం మరియు తరచుగా స్క్రీనింగ్. పూర్తిగా నయం చేయగల వ్యాధి ఇది. రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది సంవత్సరాల పైబడిన ప్రతి పౌరునికి ఉచితంగా బీపీ, షుగర్ మరియు నోటి, రొమ్ము మరియు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ స్క్రీనింగ్ సదుపాయం కల్పిస్తుంది. ఇది కొందరికే వస్తుంది, నాకు రాదు అనే అపోహలు వదిలేయండి. రాష్ట్ర ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ పరీక్షలు చేయించుకోండి. ముఖ్యంగా మహిళలు మొహమాటం మరియు బిడియంతో వెనుకంజ వేయకుండా ఆరోగ్య సిబ్బందికి సహకరించాలి. మీ మీ వ్యక్తిగత వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచబడతాయి. ఏవైనా అనుమానాస్పద లక్షణాలు ఉంటే వాటిని వెంటనే మెడికల్ కాలేజీ ఆసుపత్రులలోని ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన ప్రివెంటివ్ ఆంకాలజీ యూనిట్స్కి రిఫర్ చేసి.
అమ్మ ప్రతిజ్ఞ.
ప్రకటించుకుంటాము.
అమ్మ, మీరు కూడా ఒకసారి అందరూ చేస్తున్నాను.
స్త్రీల ఆరోగ్యం మరియు శ్రేయస్సు ఒక బలమైన, శక్తివంతమైన కుటుంబానికి పునాది అని గుర్తిస్తాను. నా కుటుంబం మరియు సమాజంలోని స్త్రీలు, యువతులు, పిల్లల కోసం క్రమం తప్పని ఆరోగ్య పరీక్షలు, స్క్రీన్.
మా నమస్తే అండి. ఈరోజు మేము పోషణ మాసోత్సవాలు గోనేడులో జరుపుకోవడం జరుగుతుంది. ఇందులో ఇందులో భాగంగా ఈరోజు మెడికల్ డిపార్ట్మెంట్తో పాటు మా డిపార్ట్మెంట్ కూడా మేము ఒక స్టాల్ ఏర్పాటు చేశాము. ఇక్కడ మేము గ్రామస్తులందరికీ తెలియాలి, గర్భవతులకి, బాలింతలకి ఏం ఫుడ్ ఇస్తున్నాము, చిన్నపిల్లలకి ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి ఏం ఫుడ్ ఇస్తున్నాము అనేది వాళ్ళందరికీ తెలియచేయడం కోసము, అలాగే ఈ ఫుడ్ తినడం వల్ల ఎలాంటి దాని గురించి మేము వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే బాలామృతంతో రకరకాల పిండి వంటలు చేసుకునేది, అలాగే ఆకుకూరలు, మునగాకు గురించి ప్రాముఖ్యత గురించి తెలియజేయడం జరుగుతుంది. మా మా డిపార్ట్మెంట్ ద్వారా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బరువులు చూస్తూ ఉంటాము. ఇందులో బరువు తక్కువ ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పోషక విలువలతో కూడిన ఆహారాన్ని ఎలా ఇవ్వాలి, ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలనే తల్లులందరికీ కూడా ఇక్కడ డెమో చేసి చూపించడం జరుగుతుంది. అలాగే ఇప్పటివరకు ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన అనే పథకము మెడికల్ డిపార్ట్మెంట్ వారి ద్వారా ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఆగస్ట్ నుంచి మా డిపార్ట్మెంట్ ద్వారా ఎవరైతే గర్భిణీ ఉంటారో వారికి రిజిస్ట్రేషన్ చేసుకుని మొదటి గర్భిణీ అయినప్పుడు ఆమెకి మొదటి పరీక్షలన్నీ చేయించుకున్న తర్వాత రెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే డెలివరీ అయిన తర్వాత మూడు వేలు ఇవ్వడం, అలా ఐదు వేలు ఇస్తాము. అలాగే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రెండో డెలివరీ ఆడపిల్ల అయితే కనుక ఆరు వేలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఈ పథకాన్ని మేము మా డిపార్ట్మెంట్ ద్వారా మేము చేస్తున్నాం. అలాగే త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అపార్ ఐడి క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ అపార్ ఐడి వల్ల పిల్లలకి సంబంధించి వాళ్ళు డిగ్రీ చదివే వరకు కూడా వాళ్ళ సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఇందులోనే పొందుపరచబడి ఉంటాయి. వారు ఈ ఐడికి ఓపెన్ చేసి చూసుకుంటే వారికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి. అలాగే మా Anganwadi కార్యకర్తలకి మేము ఆభా ఐడి ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి చేయించడం జరుగుతోంది. ఈ విధంగా మా Anganwadi కేంద్రాల్లో ఏమేమి సేవలు చేస్తున్నాం అనే విషయాన్ని ప్రజలందరికీ తెలియచేయడం, ఇలాంటి క్యాంపుల ద్వారా ప్రజలందరూ ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. మా Anganwadi కేంద్రాల్లో ఎప్పుడూ మదర్స్తో మీటింగ్లు పెట్టి ఎప్పుడు చెప్తూనే ఉంటాము. కానీ ఎక్కువగా తల్లుల్నే మేము ఇన్వాల్వ్ చేస్తున్నాము. కానీ ఇప్పుడు పురుషుల్ని కూడా భాగస్వామ్యం చేయాలి. తండ్రుల్ని, తాతల్ని, మావయ్యల్ని వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తే అసలు ఫుడ్ ఎలాంటి ఫుడ్ ఇస్తే బాగుంటుంది అనేది వాళ్ళకి కూడా తెలుస్తుంది. అలాగే ఇప్పుడు అందరూ కూడా బిజీ లైఫ్లో బయట ఫుడ్ తినడానికి అలవాటు పడిపోయారు. అలా కాకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారనే విషయాన్ని కూడా వాళ్ళందరికీ తెలియచేయడం జరుగుతుంది. Thank you.
పిహెచ్సి వీరవరం డాక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు స్వస్థ నారి స్వశక్తి పరివార్ అనే అరు అభియాన్ అనే కార్యక్రమం ఇక్కడ గోనాడలో జరుగుతుందండి. ఇక్కడ ఇద్దరు డాక్టర్లు వచ్చాము, మా స్టాఫ్ అందరూ వచ్చారు. ఇక్కడ ఏమి చూస్తున్నామంటే రక్తపోటు ఒకటి, మధుమేహం ఒకటి, CancerScreening, ఇమ్యునైజేషన్ టీకాలు కూడా వేస్తున్నామండి. ఎంసీ ఎంసీపీ కార్డులు ఇవ్వని వాళ్ళకి కొత్త వాళ్ళకి ఇస్తున్నామండి. పిఎంజేఎంవై కార్యక్రమం, ఏ అబా కార్యక్రమం, తర్వాత హిమోగ్లోబిన్ టెస్టులు, టీబీ స్క్రీనింగ్ కూడా చేస్తున్నామండి. ఆ తర్వాత మెటర్నల్ కేర్ కూడా, మెటర్నల్ కేర్ తీసుకొని గర్భిణీ స్త్రీలకి ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు అన్నీ ఇస్తున్నామండి. ఈరోజు ఇక్కడ చేస్తున్న కార్యక్రమం వివరాలు ఇవ్వండి.
కార్యక్రమం ఎప్పటి వరకు జరుగుతుందండి? ఇది ఇక్కడ ఏ మండలంలో, ఏ గ్రామంలో?
ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ సెకండ్ వరకు కూడా మన మండలంలో జరుగుతుంది. అదేవిధంగా PHC వీరవరం పరిధిలో పదకొండు సచివాలయాలు ఉన్నాయి. ఈ పదకొండు సచివాలయాల్లో కూడా ఆల్రెడీ పదిహేడు నుంచి స్టార్ట్ అయ్యింది. ఇప్పటికి నాలుగు సచివాలయాలు కంప్లీట్ అయ్యాయి. ఇంకా నాలుగు ఆరు సచివాలయాలు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఫిబ్రవరి అక్టోబర్ సెకండ్ లోపల as per one nought four action plan ప్రకారంగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇదే క్యాంపు రేపు పాలెం గ్రామంలోను, ఎల్లుండి తామరాడ గ్రామంలో, శనివారం నాడు రామచంద్రపురం గ్రామంలో కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మెయిన్ ప్రధానమంత్రి ఉద్దేశం ప్రకారంగా ఆయన మహిళల్ని మంచిగా స్క్రీనింగ్ చేసి క్యాన్సర్పై అవగాహన కల్పించే వాళ్ళందరికీ కూడా, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా క్యాన్సర్ పరీక్షలు ఉచితంగా చేయించడం జరుగుతుంది. వాటిపై అవగాహన కల్పించడం జరుగుతుంది. ఎవరు భయపడవద్దు అన్నది మెయిన్ కాన్సెప్ట్. క్యాన్సర్ అంటే భయం లేదు, ఎర్లీగా మనం గుర్తిస్తే స్క్రీనింగ్ ద్వారా దానికి ట్రీట్మెంట్ వల్ల ఈజీగా నయమవుతుంది. కాబట్టి ఇదంతా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా అన్ని క్యాంప్స్లోనూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.